అందరికీ నమస్కారం. Paadi Pantalu Channel వారు నిర్వహిస్తున్నటువంటి పశు విజ్ఞాన బడి కార్యక్రమంకు స్వాగతం. నా పేరు డాక్టర్ K. ఛాయా వినయాదేవి. నేను పశు వైద్యాధికారినిగా పశు వైద్య కేంద్రం నూతక్కి, గుంటూరు జిల్లా నందు పనిచేస్తూ ఉన్నాను. ఇవాల్టి మన పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో మనం చర్చించుకోబోయేటటువంటి అంశం ఏమిటి అంటే వేసవి కాలంలో సన్నజీవాల యొక్క పోషణ మరియు యాజమాన్యము. గ్రామీణ ప్రాంతాల్లో నివసించేటటువంటి చాలా కుటుంబాలు కూడా ఈ సన్నజీవాల పెంపకం పైన ఆధారపడి జీవిస్తున్నారు. మరి ఈ వేసవి కాలంలో చూసుకున్నట్లయితే మిగతా పశువులు అంటే ఆవులు, గేదెలు వీటితో పోల్చుకున్నట్లయితే సన్నజీవాలు అంటే గొర్రెలు, మేకలు వీటి యొక్క పోషణ మరియు యాజమాన్యము అనేటటువంటి అంశము ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఎందుకంటే ఈ సన్నజీవాలు ఏవైతే ఉన్నాయో వాటిని విస్తృత లేదా సాంప్రదాయ పద్ధతిలో రైతులు పెంచుతూ ఉంటారు. అంటే ఏమిటి అంటే ఈ సన్నజీవాలను మేత కోసం, మేపు కోసం బీడు భూములకు కానివ్వండి, బంజరు భూములకు కానివ్వండి ఎక్కువ సమయము తీసుకువెళ్తూ ఉంటారు. కానీ ఈ వేసవికాలం వచ్చేసరికి ఈ బీడు భూముల్లో కానీ బంజరు భూముల్లో కానీ ఉన్నటువంటి చిన్న చిన్న గడ్డి ఏదైతే ఉంటుందో అది ఎండిపోతూ ఉంటుంది. ఈ ఎండిపోయినటువంటి చిన్న చిన్న గడ్డి పరకలను తీసుకున్న తీసుకోవడం వలన ఈ సన్నజీవాల్లో పోషకాహార లోపం అనేది వస్తుంది. ఈ పోషకాలు వాటికి సరిగా అందకపోవడం వలన అవి బలహీనమైపోయి బరువు తగ్గిపోయి వాటి యొక్క వ్యాధి నిరోధక శక్తి కూడా తగ్గిపోవడం వల్ల అనేక వ్యాధులు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ఏమవుతుంది అంటే ఈ సన్నజీవాలలో వేసవి కాలంలో ఎక్కువ మరణాలు సంభవించడానికి అవకాశం ఉంటుంది. రైతులు కూడా ఎంతో నష్టపోతారు. మరి ఈ వేసవి కాలంలో ఈ విధంగా సన్నజీవాలలో మరణాలు సంభవించకుండా అరికట్టాలి అంటే మనం కొన్ని జాగ్రత్తలు వాటికి ఇచ్చేటటువంటి పోషణలోను మరియు వాటి యాజమాన్యంలోనూ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం ఇవాల్టి మన పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో సన్నజీవాల్లో ఈ వేసవి కాలంలో ఎటువంటి పోషణ మార్పులు చేసుకోవాలి మరియు యాజమాన్యంలో ఎటువంటి జాగ్రత్తలు వహించాలి అనేది తెలుసుకుందాము. ముందుగా వేసవి కాలం వస్తుంది అనగానే రైతులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే వారి యొక్క జీవాలను తీసుకొని లోతట్టు ప్రాంతాలకు కానివ్వండి లేదా చెరువు కింద ఉండేటటువంటి భూములకు కానివ్వండి వలసని తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఈ విధంగా వలసకి తీసుకొని వెళ్ళడం వలన ఏమవుతుంది అంటే అక్కడ లభించేటటువంటి పచ్చిగడ్డిని వాటి వాటి మేతగా మనం ఉపయోగించవచ్చు. కాబట్టి ఈ వేసవి కాలంలో పచ్చి మేత కొరత అనేది వాటికి ఉండకుండా మనం ఆ సమస్యను అధిగమించవచ్చు. సన్నజీవాలు వేసవి కాలంలో ఆరు బయట ప్రాంతాల్లో మేసి మన పాకకు వచ్చిన తర్వాత వాటికి సుమారుగా ఎప్పుడు ఇచ్చేటటువంటి మేత కంటే ఒకటి నుంచి రెండు కేజీల పశుగ్రాసం అనేది, అది ఎండు మేత కావచ్చు, పచ్చి మేత కావచ్చు, ఒకటి నుంచి రెండు కేజీల వరకు పచ్చి మేతను కానీ ఎండు మేతను కానీ అదనంగా ఇచ్చే ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ వేసవి కాలంలో మనకి పశుగ్రాసం అనేది దొరకదు కాబట్టి చెట్ల ఆకులు అంటే వేప చెట్టు, అవిస, జువ్వి చెట్టు, పనస, ఇట్లా తుమ్మ చెట్టు, ఇటువంటి చెట్ల యొక్క ఆకులు ఏవైతే ఉన్నాయో ఈ ఆకుల్ని గనక రైతులు జీవాలకు మేతగా ఉపయోగించినట్లయితే పచ్చి మేత కొరతను మనం అధిగమించడమే కాకుండా వాటికి తగ్గ పోషణను కూడా మనం అందించగలిగిన వాళ్ళము అవుతాము. మరి పచ్చి మేత పచ్చి మేతకు వచ్చేసరికి లెగ్యూమినస్ అంటారు, అంటే పప్పు జాతి గ్రాసాలు, పప్పు జాతి గ్రాసాలకు సంబంధించినటువంటి పశుగ్రాసాన్ని కనుక మనం జీవాలకు అందించినట్లయితే వాటికి మంచి పోషక పోషకాహారాలు అందుతాయి. ఫారంలో పెంచేటటువంటి సన్నజీవాలు అయినట్లయితే వాటికి గొర్రెలు గొర్రెలైతే ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాముల వరకు అదనంగా మనం దానాను అందించవలసి ఉంటుంది. అదే పొట్టేళ్ళు అయితే ముప్పై గ్రాముల వరకు కూడా దానాన్ని మనం ఎప్పుడు ఇచ్చేదానికంటే అదనంగా ఇవ్వవలసి ఉంటుంది. అదే గొర్రె పిల్లలు కానీ మేక పిల్లలు కానీ వీటికైతే అదనంగా మనం వంద గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల వరకు కూడా దానాను వేసవి కాలంలో మనం అదనంగా అందించాలి. ఈ విధంగా పచ్చిగడ్డి, ఎండుగడ్డి మరియు దానాను మనం ఎప్పుడూ అందించేదానికంటే ఈ వేసవి కాలంలో మనం అదనంగా అందించవలసిన అవసరం ఉంటుంది. మరి రైతులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే రొటేషన్, అంటే రొటేషన్ ప్రక్రియలో మాత్రమే మనం వీటిని మేత కోసం ఒక ప్రదేశానికి తీసుకొని వెళ్ళాలి. అంటే ఏడు నుంచి పది రోజులు ఒక ప్రదేశానికి మనం మేత కోసం జీవాలను తీసుకువెళ్ళినట్లయితే ఏడు నుంచి పది రోజుల తర్వాత మనం ఆ ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి మనం ఈ జీవాలను మేత కోసం తీసుకువెళ్ళవలసి ఉంటుంది. మరి మనకి సందేహం రావచ్చు, ఈ వేసవి కాలంలో పప్పు జాతి పశుగ్రాసాలు మనం వాడమని చెప్తున్నాము. మరి పప్పు జాతి పశుగ్రాసాలు ఈ వేసవి కాలంలో మనకి ఏ విధంగా లభిస్తాయి అని మనం మాట్లాడుకున్నట్లయితే, ఏ రైతులైతే ఎవరైతే వాళ్ళ యొక్క పొలాలలో వరి వేస్తారో వరి కోత అయిపోయిన తర్వాత అక్కడ ఉండేటటువంటి తేమ ఉండేటటువంటి నేలలో పిల్లి పెసర కానివ్వండి, జనుము అంటే ఇవి పప్పు జాతి పశుగ్రాసాల కిందకి వస్తాయి. వీటిలో మాంసకృత్తులు అనేవి అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ పప్పు జాతి అంటే జనుము కానివ్వండి, పిల్లి పెసర కానివ్వండి, ఈ విత్తనాలు కనుక వరి కోత అయిపోయిన తర్వాత ఆ పొలంలో కనుక మనం వేసినట్లయితే చక్కగా అవి మనకి పచ్చిమేతగా సన్నజీవాలకు వాడుకోవచ్చు వేసవి కాలంలో. అంతేకాకుండా ఇవి లెగ్యూమినస్ అంటే పప్పు జాతి పశుగ్రాసాలు అవ్వడం వలన అక్కడ భూమి కూడా సారవంతంగా అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం పోషణలో చిన్న చిన్న మార్పుల్ని మనం సన్నజీవాలకు వేసవి కాలంలో చేసుకోవాల్సిన అవసరం ఉంది. యాజమాన్య పద్ధతులు యాజమాన్య పద్ధతులు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు వహించాలి అని కనుక చూసుకున్నట్లయితే, మొదటిది వేసవిలో చూలు కట్టేటటువంటి విధానం ఏమిటి, ఆ చూడు శాతాన్ని మనం ఏ విధంగా పెంచుకోవాలి అని మాట్లాడుకున్నట్టయితే, ఈ గొర్రెలు లేదా మేకలు ఎద అనేది ఋతుకాలాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ వేసవిలో అంటే ఫిబ్రవరి నుంచి మే నెల వరకు కూడా ఈ చూలు కట్టేటటువంటి శాతము పది శాతం వరకే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ చూడు కాలం వచ్చేసి మనకి నూట యాభై రోజులు అంటే ఐదు నెలల వరకు ఉంటుంది. ఇప్పుడు మనం వేసవి కాలంలో కనుక ఈ చూలు కట్టేటటువంటి శాతాన్ని కనుక మనం గొర్రెలు లేదా మేకల్లో పెంచగలిగినట్లయితే అవి సుమారుగా వర్షాకాలానికి మనకి ఈనుతాయి. వర్షాకాలంలో మనకి ఎట్లాగూ పచ్చిమేత పశుగ్రాసం అనేది చక్కగా పుష్కలంగా లభిస్తూ ఉంటుంది కాబట్టి ఆ టైంలో పుట్టినటువంటి ఆ సమయంలో పుట్టినటువంటి పిల్లలు కూడా చక్కగా పెరగడానికి బరువు అనుకున్న సమయంలో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చూలు కట్టేటటువంటి శాతాన్ని మనం ఈ వేసవి కాలంలో ఎలా పెంచాలి అని కనుక చూసుకున్నట్లయితే, ఏవైతే జీవాలు ఏవైతే జీవాలు చూలు కట్టడానికి సిద్ధంగా ఉన్నాయో, ఆ వయసులో ఉన్నాయో వాటికి మనం అదనంగా ఎప్పుడూ ఇచ్చేటటువంటి దానికంటే అదనంగా పచ్చి మేతను, ఎండు మేతను మరియు దానాను మనం ఇంతకు ముందు చెప్పుకున్న విధంగా అందించవలసి ఉంటుంది. అంతేకాకుండా దానికి తగినంత నీటిని కూడా మనం వేసవి కాలంలో అందించవలసిన అవసరం ఉంది. ఈ చూలు కట్టే శాతాన్ని మనం పెంచాలి అంటే మనం వేసవికాలం వస్తుంది అనగానే మన యొక్క మందలో ఏవైతే అనారోగ్యానికి గురైనటువంటి జీవాలు కానివ్వండి, లేదా గొడ్డుబోతు జీవాలు కానివ్వండి, లేదా వయసు మీద పడిపోయినటువంటి జీవాలు, ఇవన్నిటిని కూడా మనం పక్కకి వేరేసి వాటిని అమ్ముకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మనం మంద యొక్క పరిమాణం అనేది, సంఖ్య అనేది తగ్గించుకోగలుగుతాము. ఈ సంఖ్య ఎప్పుడైతే తగ్గుతుందో మనం ఈ చూలు శాతాన్ని కూడా మనం పెంచుకోగలుగుతాము. ఏ విధంగా అంటే వాటికి అందించేటటువంటి పోషణ ఖర్చు కూడా మనకి తగ్గుతుంది కాబట్టి చూలు శాతం కూడా అధికంగా ఉంటుంది. ఈ విధంగా మనం వేసవి కాలంలో జీవాలలో చూలు కట్టేటటువంటి శాతాన్ని పెంచుకోవచ్చు.
ఈ గొర్రెలే కాకుండా పొట్టేళ్ళు పొట్టేళ్ళు కూడా మనం చాలా జాగ్రత్తగా ఈ వేసవి కాలంలో చూసుకోవాలి. వాటిని కూడా మంద నుంచి వేరుగా పెట్టుకొని వాటికి కూడా అదనమైనటువంటి పోషణను అందించవలసిన అవసరం ఉంటుంది. ఈ గొర్రెలు పొట్టేళ్లే కాకుండా మనకి మందలో చిన్న చిన్న మేక పిల్లలు, గొర్రె పిల్లలు కూడా ఉంటాయి. మరి ఈ వేసవి కాలంలో మేతకి తీసుకువెళ్ళినప్పుడు కానివ్వండి, పాకలో ఉన్నప్పుడు కానివ్వండి, వాటిని చక్కగా నీడ పట్టున ఉండేలాగా మనం పెట్టుకోవాలి. వాటికి ఎండ తగలకుండా చూసుకోవాలి. అంతేకాకుండా ఈ వేసవి కాలంలో చిన్న చిన్న కుంటల్లో ఉన్నటువంటి నీరు నీరు ఉంటుంది కదా, ఆ నీటిని తాగడం అనేది జరగకూడదు. ఈ మేక పిల్లలకు, గొర్రె పిల్లలకు పరిశుభ్రమైనటువంటి నీటిని ఎప్పటికప్పుడు రైతులు అందిస్తూ ఉండాలి. మరి విటమిన్ ఏ ధాతువు ఏదైతే ఉంటుందో అది గొర్రె పిల్లల ఎదుగుదలకు చాలా అవసరం ఉంటుంది. ఈ వేసవి కాలంలో విటమిన్ ఏ ధాతువు లోపం రాకుండా ఉండడానికి పశు వైద్యాధికారిని సంప్రదించి మీరు ఇంజక్షన్లు కానివ్వండి లేదా నోట్లో పోసే మందుల్ని కానివ్వండి విటమిన్ ఏగా అందించవలసి ఉంటుంది. మన పాకలో సాల్ట్ బ్రిక్స్ అంటారు, అంటే ఉప్పు ఉప్పు గడ్డల్ని కనుక మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే లవణాల లోపం కూడా చిన్నపిల్లల్లో రాకుండా ఉంటుంది. కాబట్టి అవి ఎండకు ఈ వేసవికాలంలో మరణించకుండా ఉంటాయి. ఈ విధంగా మనం గొర్రెల్ని చూలు కట్టే శాతాన్ని పెంచుకోవాలి, పొట్టేళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేకాకుండా మందలో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని కూడా మనం గొర్రె పిల్లల్ని, మేక పిల్లల్ని వాటి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి మనకి ఎప్పుడైతే పచ్చిగడ్డి ఎక్కువగా లభిస్తూ ఉంటుందో వర్షాకాలంలో, శీతాకాలంలో పచ్చిగడ్డి ఎక్కువగా లభిస్తూ ఉన్నప్పుడు వాటిని చక్కగా తీసుకొని వాటిని హేగా కానీ లేదా సైలేజ్, సైలేజ్ అంటే పాత్రగడ్డిగా కానీ మనం నిల్వ చేసుకున్నట్లయితే ఎండాకాలం వచ్చినప్పుడు వేసవికాలంలో మనం వాటిని పశుగ్రాసంగా వాడుకున్నట్లయితే ఈ పచ్చి మేత కొరత లేకుండా చక్కగా గొర్రెలు మేకలు పెరుగుతాయి. ఈ విధంగా మనం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ ఎండిపోయినటువంటి చెట్ల ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు కానివ్వండి, కలుపు మొక్కలు, ఇవి ఈ ఆకులు కలుపు మొక్కలను కలుపుకొని తగినంత మోతాదులో కనుక మనం మొలాసిస్ కలుపుకొని బెల్లం కూడా కలుపుకున్నట్లయితే ఈ మిశ్రమాన్ని అన్నిటిని ముద్దగా కానీ అదేవిధంగా కూడా మనం ఈ జీవాలకు మేతగా ఉపయోగించవచ్చు. పోషణే కాకుండా మన పాక ఎలా ఉంది అనేది కూడా మనం చూసుకోవాలి. మనం వాటి మందను పెట్టేటటువంటి పాక విశాలంగా ఉండాలి. తొక్కిసలాట జరిగే విధంగా తక్కువ స్థలంలో ఎక్కువ జీవాలను మనం ఉంచకూడదు. వాటికి చక్కగా గాలి వెలుతురు ఈ వేసవి కాలంలో తగిలేలాగా చూసుకోవాలి. అలా కనుక జరగనట్లయితే అవి ఉక్కపోతతో తొక్కిసలాటతో మరణించేటటువంటి ప్రమాదం ఉంటుంది. ఈ విధమైనటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మరి ఈ జీవాల యొక్క పోషణ వాటికి ఇచ్చేటటువంటి ఆహారము, వాటి యొక్క పాక, ఇదే కాకుండా మనం ఏ రోజుకు ఆ రోజు ప్రతిరోజు కూడా మన మందలో ఏ జీవాలైనా అనారోగ్యంగా ఉన్నాయా అనేది కూడా గమనించుకోవాల్సిన అవసరం ఈ వేసవి కాలంలో ఎంతైనా ఉంది. మరి అనారోగ్యంగా ఉన్నటువంటి జీవాలను మనం చూడాలి అంటే అవి ఎటువంటి లక్షణాలను మనకు కనపడతాయి? మనకి అనారోగ్యంగా ఉన్నటువంటి జీవాల్లో ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి చూసినట్లయితే అవి మందలో చురుకుగా నడవకుండా ఉంటాయి, మందలో చురుకుగా ఉండవు, అవి ఎక్కడో వెనకబడి నీరసించి పోయి ఉంటాయి. అంతేకాకుండా ఆహారం అనేవి అవి తక్కువగా తీసుకుంటూ ఉంటాయి. ఈ పొట్టలో కదలికలు కూడా తగ్గిపోవడం వలన అవి ఆహారం అనేది తగినంతగా జీర్ణం కూడా అవ్వదు. అంతేకాకుండా ముక్కు నుంచి నోటి నుంచి కూడా స్రావాలు కారుతూ ఉంటాయి. వాటి యొక్క వెంట్రుకలు కనుక చూసినట్లయితే ఆ జీవాల యొక్క వెంట్రుకలు నిక్కబొడుచుకొని కనిపిస్తూ ఉంటుంది మనకి ఆ జీవాలు. మూత్రం కూడా తరచుగా పోస్తూ ఉంటాయి. ఈ విధంగా కనుక ఏ ఏ లక్షణాలు కనుక చూసినట్లయితే అవి అనారోగ్యంగా ఉన్నాయి అని మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా అనారోగ్యంగా కనుక ఏ జీవాలనైనా మనం గమనించినట్లయితే వెంటనే మీరందరూ కూడా పశువైద్యాధికారిని సంప్రదించవలసి ఉంటుంది. ఈ వేసవి కాలంలో వర్షాకాలం శీతాకాలాలతో పోలిస్తే మనకి పశుగ్రాస లోపం ఉంటుంది కాబట్టి కొంతైనా ఆ ఆహార లోపము ఎప్పుడైతే ఉంటుందో ఈ జీవాలు బలహీనమైపోతాయి, వ్యాధి నిరోధక శక్తి కూడా తగ్గుతుంది. కాబట్టి వీటికి జలగల ప్రమాదం, జలగలు అంటే పొట్టలో ఉండేటటువంటి ఏలిక పాములు కానివ్వండి, జలగలు కానివ్వండి, ఈ సమస్య అనేది ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాం వేసవి కాలంలో. కాబట్టి వేసవి వస్తున్నప్పుడే మీరందరూ కూడా చక్కగా ఆ నట్టల మందులు ఏవైతే ఉన్నాయో పశు వైద్యాధికారి సలహాతో నట్టల మందును తగినంత మోతాదులో వీటికి అందించడం వలన ఈ నట్టల బెడద అనేది వేసవి కాలంలో ఉండకుండా ఉంటుంది. తద్వారా ఈ నట్టల వలన మరణాలు కూడా మనకి ఆగిపోతాయి. జనరల్గా సహజంగా ఏంటి అంటే ఈ కలుపు మొక్కలు తింటూ ఉంటాయి. కలుపు మొక్కలు చిన్న చిన్న మొక్కలు ఈ జీవాలు వేసవి కాలంలో తింటూ ఉంటాయి కాబట్టి ఎలర్జీ అంటే చర్మం మీద పొక్కులు, దురద, ఇటువంటి చర్మానికి సంబంధించినటువంటి ఎలర్జీ అనేది వస్తూ ఉంటుంది. వీటికి కూడా మీరు పశు వైద్యాధికారి సలహాలు తీసుకొని వాటికి చికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ నట్టల మందులు వేపించుకున్న తర్వాత పారుడు వ్యాధి అనేది కూడా మనకి ఈ వేసవి కాలంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి దానికి టీకాలు కూడా మీరు వేపించుకోవాలి. అంతేకాకుండా ఏవైతే జీవాలు వలస కోసం లోతట్టు ప్రాంతాలకు వెళ్తున్నాయో అక్కడ మన వాటికి పచ్చిగడ్డి, చిన్న చిన్న పచ్చిగడ్డి లభిస్తూ ఉంటుంది. ఇటువంటి పచ్చిగడ్డి తిన్నటువంటి జీవాల్లో చిటుకు వ్యాధి వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ముందుగానే వాటికి వలస వెళ్ళే ముందుగానే ఈటీ ఎంటిరోటాక్సీమియా అంటే చిటుక వ్యాధి టీకాలను కూడా రైతులు వేపించుకోవాల్సి ఉంటుంది.
ఈ వేసవి కాలంలో ఉదయం వాటిని మేత కోసం తీసుకెళ్ళినట్లయితే ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల లోపు లేదా సాయంత్రం నాలుగు నుంచి ఏడు గంటల వరకు ఈ ఈ సమయంలో మాత్రమే వాటిని మేత కోసం మనం బయటికి తీసుకువెళ్ళవలసి ఉంటుంది. ఎండగా ఉన్నప్పుడు మనం వాటిని పాకలోనే ఉంచి వాటికి పోషణను అందించి అందించవలసి ఉంటుంది. ఒకవేళ మీ జీవాలు కనుక ఈ వేసవి కాలంలో ఎండ దెబ్బ కనుక గురైతే వాటిని వెంటనే మంద నుంచి వేరు చేసి చల్లటి ప్రదేశాలకి మీరు మార్చుకోవాలి. చెట్ల కింద కానీ ఏదైనా చల్లటి ప్రదేశంలోనికి పడుకోబెట్టిన తర్వాత దానికి చల్లటి నీటిని తాపించడం, చల్లటి నీటిని తల మీద వేయడం, అంతేకాకుండా వాటికి ఏదన్నా జ్వరానికి సంబంధించి జ్వరం ఏదైతే ఉంటుందో అది తగ్గడానికి వాటికి మందులు కూడా ఇచ్చిన తర్వాత వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించవలసి ఉంటుంది. ఈ విధంగా సన్న సన్న జీవాల యొక్క రైతులందరూ కూడా ఈ వేసవి కాలంలో పోషణలో చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ వాటి యొక్క యాజమాన్య పద్ధతుల్లో మనం ఇప్పుడు వరకు చెప్పుకున్నటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకున్నట్లయితే, అంతేకాకుండా ఆ ఏదైతే మీ యొక్క మంద పరిమాణం ఉందో, సంఖ్య ఉందో వాటిని తగ్గించుకున్నట్లయితే ఈ వేసవి కాలంలో మరణాలను మనం అరికట్టవచ్చు. ఎప్పుడైతే మనం మరణాలను అరికడతామో తద్వారా మనం అనుకున్న స్థాయిలో లాభాలను కూడా గడించవచ్చు. అది ఈ విధంగా మీరు అందరూ కూడా చేస్తారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు పై అధికారులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.